తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించ తలపెట్టిన పోటీ పరీక్షల్లో చక్కటి ప్రతిభ కనపరిచి ఉత్తమ ర్యాంకులు సాధించడంతో పాటు ఉద్యోగాలను కూడా పొందాలన్న లక్ష్యంతో విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేశామని మహబూబ్ నగర్ MLA యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. పోటీ పరీక్షల్లో ర్యాంకులు సాధించటమే కాక ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ప్రైవేట్ రంగంలో కూడా అనేక కంపెనీలు ఉద్యోగాలను ఆఫర్ చేస్తున్నాయని MLA శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఆయా కంపెనీలలో కూడా చక్కటి జీతంతో పాటు అన్ని వసతులతో కూడిన అవకాశాలు ఉన్నాయని, వాటిని కూడా అందిపుచ్చుకునేలా విద్యార్థులు తమ ప్రతిభను కనపర్చాలని MLA శ్రీనివాసరెడ్డి సూచించారు. విద్యారంగంలో mahabubnagar ఫస్ట్ ఉండాలన్న లక్ష్యంతోనే అనేక అంశాలలో శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు ఉచిత స్టడీ మెటీరియల్, డిజిటల్ కాంటెంట్ను ఇవ్వడం, పలువురికి వసతి సౌకర్యాలు కూడా కల్పిస్తున్నామని ఆయన గుర్తు చేశారు. వివిధ పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థిని విద్యార్థులకు పట్టణంలోని అంబేద్కర్ కళాభవన్లో 75 రోజుల పాటు ఉచిత శిక్షణను అందించారు. వారందరికీ ఉచితంగా స్టడీ మెటీరియల్ అందించే కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్య పట్ల విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు ఆసక్తి చూపిస్తే ఎటువంటి వసతులైనా కల్పించి నైపుణ్య శిక్షణను సొంత ఖర్చులతో ఇప్పించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని MLA శ్రీనివాసరెడ్డి మరోసారి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Anitha Madhusudan Reddy, camp incharge Gunda Manohar, CJ Benhar తదితరులు పాల్గొన్నారు.
మేము 75 రోజుల పాటు కోచింగ్ ఇప్పించారు సార్. మా కలను తన కలగా గుర్తించి సార్ మాకు ఈ కోచింగ్ ఇప్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ మీకు. మీరు మా కలను మా పేరెంట్స్ తో పాటుగా మీరు కూడా చాలా బాగా గుర్తించి మాకు ఇంత గొప్ప అవకాశం ఇప్పించినందుకు ఎంతో రుణపడి ఉంటాము. మీరు ఇంత గొప్ప అవకాశాన్ని మాకు అందించినందుకు, మా కలను మీరు గుర్తించినందుకు, మా కలను మేము నెరవేర్చుకొని మీ ముందు చూపిస్తాం సార్.
కష్టపడి చదవండి. అన్ని రకాల సౌకర్యాలు కూడా మీకు కల్పించినాం. మిగతా జిల్లాల్లో ఎవరికి కూడా ఇటువంటి సౌకర్యం లేదు. కానీ మనకు ఆ సౌకర్యం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. క్వశ్చన్ పేపర్స్ వారు రెగ్యులర్ గా గ్రూప్స్ లో పెడతా అంటున్నారు. అలాగే ఇంకా మీకోసం ఇంకేమైనా చేయాల్సి వస్తే, ఆన్లైన్ లో మీకోసం ఏమైనా చెప్పాల్సి వస్తే ఖచ్చితంగా మాట్లాడి నిపుణులతోటి ఆ కార్యక్రమం చేస్తా. నోటిఫికేషన్ తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చొని ఆలోచన చేసి లెక్చరర్స్ మళ్ళా జమగట్టే ప్రయత్నం చేసి మళ్ళీ మీకు కోచింగ్ ఇచ్చే ఏర్పాటు చేస్తా. కానీ ఈ లోపల మీరు దయచేసి సమయం వృధా చేయొద్దు. మీకు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ, మేము అందరం కూడా ఇంత కష్టపడ్డాం, తిప్పలపడ్డాం మీ భవిష్యత్తు కోసం. మీరు మంచిగా ఉన్నత స్థానాల్లో ఉండాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చుకోవాలి, మీ కుటుంబం కూడా ఉన్నతంగా ఎదగాలి అన్న కోరికతోటి మన పాలమూరు మహబూబ్ నగర్ బిడ్డలు దేంట్లో కూడా వెనక ఉండొద్దు. వాళ్ళు ఎప్పటికీ నెంబర్ 1 గా ఉండాలి. నెంబర్ 1 గా ఉన్నారు, ఉంటారు, ఉండబోతా ఉన్నారన్న నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. మేము తీసుకున్న ఈ చర్యలు, ఈ కార్యక్రమాలు ఖచ్చితంగా మీకు ఉపయోగపడితేనే దానికి సార్థకత వస్తుంది. కాబట్టి మా అందరి శ్రమ ఫలించాలంటే మీరు మంచి ర్యాంకులు తీసుకురండి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు, సంతోషం. ఒకవేళ అవి రాకుండా కూడా నిరాశ పడకుండా మిగతా సెక్టర్స్ లో కూడా మనకి ఏం అవకాశాలు ఉన్నాయని పరిశీలించి అటు రైల్వేస్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, మిగతా పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ లో కావచ్చు, వీటన్నిటిలో కూడా అనేక ఉపాధి అవకాశాలు మనకు దొరుకుతాయి. వాటి మీద కూడా మీరు దృష్టి పెట్టి నిరంతరం ఎప్పుడు కూడా వాటి మీద ఒక కన్నేసి ఉంచాలా. ఎక్కడ అవకాశాలు ఉంటే దాన్ని చేజిక్కించుకునేందుకు మీ వంతు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా మంచి జరగాలని, మీలో మెజారిటీ విద్యార్థులు మీరు రాస్తున్న ఎగ్జామ్ లో సఫలీకృతమై మంచి ర్యాంకులు తెచ్చుకొని ఉద్యోగాలు మీకు రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.